అమ్మ ఇంటి ముందు వాళ్ళు ఇంటి వెనకాల వాళ్ళు తెలుసుకో ఏ తల్లి.
ఆగని మొఖం చోరుగాని కూడా తెలుసుకున్నానే తల్లి.
శుభ్రుడే బాబా
శుభ్రాన్ని గట్టిగా తెలుసుకున్నానే తల్లి.
తెలుసుకున్నావు కదమ్మా.
అవునమ్మా.
అమ్మా మీ అత్తగారిని మా అమ్మగారిని కూడా తలుపు తెలుసుకో అమ్మా.
ఉన్నా ఒకటే ఊడిపోయినా ఒకటేనమ్మా.
ఏ బాబా కాపం చేయనిస్తలేదా అమ్మా?
అంతేనమ్మా. అసలమ్మా.
మా అన్నయ్యని కూడా తలుపు తెలుసుకో అమ్మా. ఎప్పటి నుంచి వచ్చేసే అమ్మాయి డాకులు. అమ్మా ధరణీదేవి గారు, అమ్మా చెయ్యా చూడేముందే అమ్మా ధరణమ్మ, నీ చెప్పనాకేముందే తల్లి ధరణమ్మ.
ఏమే తల్లి?
అమ్మా తిరిగి మీద లేకవేలమ్మా ధరణమ్మ, నీ మాయలు
తల్లి ధరణమ్మ
అమ్మ అనగల్లా
అమ్మ ధరణమ్మ
నీ ఎంత మగంటావే
తల్లో ధరణమ్మ.
అమ్మ మేఘాల పురవందేలమ్మ ధరణమ్మ, నువ్వు మేళాలు కట్టేవే తల్లి ధరణమ్మ. అమ్మ ఈ మీనా పురవందేలమ్మ ధరణమ్మ, నీ తల్లి ధరణమ్మ. అమ్మ నొయ్యలేని నోములేలమ్మ ధరణమ్మ, ఏ తల్లి. ఓ తల్లి, పొద్దు పొద్దున ఈ పుట్టుకొట్టాలు మాకు చూసానమ్మా. ఈ మెరక సోమవారం అంతా తిరిగినా జరగాని నా బొట్టు నిండి లాగలేదే తల్లి. అయ్యే గజ్జల
అమ్మా మాట విన్నది తల్లిదండ్రులమ్మా. అమ్మ ఎట్ట దించిన మగ ఏడుస్తున్నదా? అమ్మా ధరణిదేవి, ఏ బాబా అలా ఏడుస్తున్నావు? ఏ బాబా అలా ఏడుస్తున్నావు?
ఎన్ని కోట్లకి వెళ్ళినా తిరిగి గొంతుకన్నా పోతా
కూర్చొని మన కాలు అమ్మా దాసికందలారా, ఆ ఎలుగులో పుట్టు కొట్టాలా అమ్మ దేవికి.
అమ్మ గుడ్రాలు గుడ్రాలు లేకపోతే పిల్లల తల్లి అంటారేటే బాబా?
అమ్మ మొక్క మీద అనకూడదు కదా తల్లి.
అవునమ్మా.
అవునమ్మా.
అమ్మా మా రాణిగారి మధ్యలో ఉన్న మాట రాలేదంటమ్మా.
అవునమ్మా,
నీకు మళ్ళీ కావాలో, మాణిక్యాలు కావాలి, సేవాసులు కావాలి, సిల్క భాషలు కావాలి, డబ్బు కావాలో, ధనం కావాలో, ఏం కావాలని కోరుకో తల్లి.
అలా జరగరా చిన్న.
ఇక్కడ ఏమి ఇచ్చినా నేను పట్టుకెళ్ళలేను. నేను వెళ్తే చేతులు మాత్రం ఇంటికి. ఇప్పుడు ఇక్కడ నుంచి పట్టుకెళ్ళాలంటే ఏం పట్టుకెళ్ళలేనమ్మా.
ఏదన్నా అక్కడ ఇచ్చేస్తాలే.
ఇంటికి వస్తారా? ఆటోలో పడితే అక్కడ ఇస్తాను, తీసుకుంటానమ్మా.
జాగ్రత్తగా చెప్పమ్మా.
అలాగేనమ్మా. అమ్మా ధరణీదేవి పిన్ని గారు, అమ్మా నేను మళ్ళీ మళ్ళీ చెప్పాలంటే చెప్పనమ్మా.
చెప్పండి అమ్మా. మీరు మళ్ళీ మళ్ళీ అసలు అడగరమ్మా.
మా అన్నయ్య వెళ్ళిపోతున్నాడే బాబా.
వెళ్ళిపోని.
అమ్మా ధరణీదేవి గారు, అమ్మోయ్ ఇంటి ఎరబత్తులు తెలుసుకోయే తల్లి, అమ్మలోపల తలుపులమ్మ తెలుసుకోయే తల్లి, అమ్మ దేవాన దేవతలు అందరిని ఒకసారి తెలుసుకోయే తల్లి.
ఏమే తల్లి? తలుచుకున్నా తల్లి, తలుచుకున్నా తల్లి, అందరిని గట్టిగా తెలుసుకున్నా తల్లి.
అందరినీ తెలుసుకున్నా కదమ్మా.
అవునమ్మా.
ఆ కుర్రోడు తలుపు తెలుసుకో అమ్మా, పట్టుకుంటాడమ్మా. అమ్మా అందరినీ తెలుసుకున్నావు కదమ్మా.
అవునే తల్లి.
అమ్మా ఇందాక నుంచి ఈడియలు తెగ తీసేస్తున్నాడు అమ్మా కుర్రోడు, నీ మీద ఉండిపోయిందంటమ్మా. అమ్మా తల్లి, అమ్మా ధరణీదేవి గారు, అమ్మా ఒకనాటి కాలానమ్మో నీ భర్త ఆకాశరాజు నలభై నాగాళ్ళెట్టో అమ్మ తూర్పు రేవళ్ళే తల్లో అమ్మ తిరగా దున్నుతుంటేనమ్మో నాగాలి కరికాలి కమ్మో అమ్మ పెట్టైనా తగిలిందే తల్లో అమ్మ పాలీలంతా కలిసో మేడపై తెచ్చేరే తల్లో అమ్మ పెట్టులో ఉన్నదమ్మో ఆడొక్క బాలే తల్లో నీ భర్త ఆకాశరాజు కల్లారా చూసేడే తల్లో కలకల్లా కల్ల నీరమ్మో కొలకొల్లాగా చేడే తల్లో చెక్కుళ్ళు తీసేడమ్మో చేరు ముద్దాడేడ తల్లో పక్కన తీసేడమ్మో పైడి ముద్దాడేడ తల్లో అంతడంతడ బాలమ్మో ఎదుగుతా ఉన్నదమ్మో పేరైనా పెట్టేరమ్మో పద్మావతి దేవేనమ్మో.
ఇప్పటికే లేట్ అయిపోయిందా? ఏమే తల్లి?
అంతడంతడ బాల అలా ఎదుగుతుండగా పేరునైనా పెట్టారు తల్లి, పద్మావతి దేవని పేరెట్టారమ్మా.
అవునే తల్లి. అవునమ్మా. అమ్మా ఎక్కువ చెడి తర్వాత ఏమైందో చెప్పే తల్లి.
ఓయ్ ఆ తర్వాత ఏమైందంటున్నావమ్మా? అమ్మ ఒకనాడి కాలాన్నమ్మో ఒకనాడి సమయమందమ్మో నాన్నలో నా నాన్నగారు ఆకాశ మహారాజు గారు ఉద్యానవనములకి నాను ఆటకే వెళతానంటూ కాకనే కాదన్నదమ్మో కాని పొట్టెట్టిందే తల్లో ఇద్దరు దాసీలిచ్చో ఉద్యానవనములకి తల్లో ఆటకే పంపేడమ్మో ఉద్యానవనముల తల్లో మొన్న చెట్టుల మీదమ్మోయ్ ఆ శ్రీనివాసుడేనమ్మోయ్, ఎండి బిల్లుల కర్రమ్మోయ్ ఎత్తైన ఊదేడే తల్లో, పైడి బిల్లుల కర్రమ్మోయ్ ప్రార్థించినాడే తల్లో. అమ్మా ఎండు బిల్లుల కర్ర ఎత్తు ఊది పైడి బిల్లుల కర్ర ప్రార్థించాడే తల్లి.
అవునే తల్లి.
అవునమ్మా.
తర్వాత ఏమైనా చెప్పే తల్లి.
అమ్మా.